ఉంటాయి అట్లా.
మరి మిగతా అక్కలకైరా? అక్కల చెల్లెల వాళ్ళకి కొడుకులైరా?
చెల్లెకు ఒక కొడుకు, అక్కకు ఒక కొడుకు, ఓ బిడ్డ ఉంటే నిన్న మొన్న యాక్సిడెంట్ అయి చనిపోయిండు.
ఉమ్. బా.
అక్క కొడుకు ఇరవై రెండు ఏళ్ళ కొడుకు చనిపోయిండు.
ఉమ్.
అక్కకు ఒకటే కూతురు అయింది.
ఉమ్. ముగ్గురు ఆడబిడ్డలని ఆడపిల్లలని మొత్తానికి ఓకే ఈ పాట పాడుకొని ఉంటాం. నిజంగా గద్దరన్న పాట సూపర్ పాట ఇది.
నాకు ఇష్టం, చాలా ఇష్టం,
చాలా అంటే చాలా, నాకు కూడా చాలా ఇష్టం. మేము చిన్నప్పుడు విన్న పాట ఫస్ట్ ఆ పాట నేను స్టేజ్ మీద విన్న పాట.
చాలా ఇష్టం నాకు ఆ పాట అంటే.
ఉమ్.
మళ్ళా ఇట్లా మా కొడుకు చనిపోయిండు అన్నట్టుగా ఇట్లా ఇదొక పాట కూడా పాడుకున్నాం. అంటే అప్పుడప్పుడు పాడుకుంటా అన్నట్టు ఇవి, అంటే మొత్తం పూర్తిగా రాదు ఇది.
ఓకే.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, చదువుకో కొడుకాని సగనంపిన తండ్రి, చదువుకో కొడుకాని సగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
అమరులారా నంపిన తండ్రి చదువుల్లో చెప్పిన సారు వీరులారా అమరు అమరు
చాలా బాధ అవుతుంది మేడం నాకు ఈ పాట అంటే.
అవును
అంటే మా కొడుకు చాలా పెద్ద అయినా చనిపోయిండు.
అవును, నిజంగా అంత పెద్ద చేతికి వచ్చిన కొడుకు చనిపోతే నేను
ఇంకా నాకు ఇలాంటి పాటలు పాడుకోవాలనిపిస్తుంది. ఇంకా మా చిన్నోడు చనిపోయిన సంధి ఇవి ఇట్లా మా ఆడపిల్లలు రాని ఇంకా ఇట్లా బాధవే ఎక్కువ వింటా నేను.
ఉమ్. ఎందుకు బాధలు ఎక్కువ నీకేమన్నా?
ఇంకా ఎక్కువనే అంటే ఎక్కువనే ఉన్నాయి మేడం. ఇంకా అట్లా ఇక ఎక్కడ చూసినా బాగాలేదు కదా అట్లా అనేది అనిపిస్తుంది అన్నట్టు.
ఉమ్. ఉమ్.
ఇంకా
అంటే ఏం బాగాలేదు ఇక్కడ చూసిన.
అంటే ఇంక ఇట్లా నాకు బిడ్డల వల్లనే బాధ అనిపిస్తుంది నాకు ఎందుకో. ఇక
అయ్య, అబ్బా ఎందుకు బిడ్డలుంటే ఏమైతుంది బాధగాను?
కొంచెము ఇంకా ఊర్లలో అట్లా ఉంటది అన్నట్టు మేడం, చిన్న చూపు చూడడం అట్లా
ఉమ్. ఉమ్. ఆ, కొడుకులేమో తీసుకొచ్చి పెడుతున్నారు, బిడ్డలేమో చిన్న చూపు చూడండి.
అట్లా అనుకుంటారు కదా.
కాకపోతే ఉండాలి అనిపిస్తది, వంశం వంశం అంటారు కాబట్టి అంతే తప్ప ఎంతైనా గంతే. పాట పాడినావు చాలా బాగుంది నిజంగా. అంటే నీ సొంతం పాటలు కాకుండా బయట పాటలు కూడా చాలా బాగా నిజంగా ట్యూన్లు బాగా పాడుతున్నావు. సో మరి ఏం చదువుకున్నా?
నేను చదువుకోలేదు, నేను చదువుకోలేదు చదువుకోలే చదువుకోలేదు నా సొంతంగానే.
ఆ, లేదు నేను నమ్మను. ఉమ్. ఏం?
ఇంక నేను ఇట్లా విన్నానంటే నాకు ఎమ్మటే ఇక నోటెడ్ అయిపోతాయి అన్నట్టు అట్లా.
ఉమ్, అంతే. అబ్బా అబ్బా.
అంతే.
ఇంత మెమరీ మాకు కూడా ఇస్తే బాగుండు దేవుడు.
అంటే మీకు చదివించింది కదా, నాకు చదివియనందుకు ఇది ఇచ్చేసిండేమో దేవుడు.
చదువు ఏమి నేర్చుకున్నాం అంతే.
అంతే కదా మరి, అందు గురించి నేను అది నేర్చుకోలేదు.
మీకు నేర్చుకోకుండా ఇస్తుండగా దేవుడు.
అట్లనే ఏం లేదు. ఇంకొక పాట పాడు
ఇంకొక పాట పాడతావా?
పాడతా.
<laughs> సరే పాడండి.
ఇద్దరక్క ఎల్లల్లా ఒక తీరి మొగవే ఎవిది నీ కన్నాది, ఎలది మీ అమ్మ ఎవిది నీ కన్నాది, సద్ది పువ్వులు తిని సనవాలు దాగి సావిస్తే కన్నాది, సందమామలను సావిస్తే కన్నాది. ఇదరక్క ఎల్లల్లా ఒక తీరి మొగవే ఎవిది నీ కన్నాది, ఎలది మీ అమ్మ ఎవిది నీ కన్నాది, సద్ది పువ్వులు తిని సనవాలు దాగి దేవుడిస్తే కన్నాది, దేవ కన్యలను దేవుడిస్తే కన్నాది. కొడుకుల్లా గల అడవిల గల తల్లి లిల్లాకే పోతే ఆమాస సీకటి బాబాయి మీద ఆమాస సీకటి. కొడుకులా గల తల్లి నీళ్ళకే పోతే కోరి వెన్నెలగాసే బాబాయి మీద కోరి ఎన్నెలగాసే. ఇదరక జల్లల్లా ఒక తీరి ముఖమే ఎవిది నీ కన్నాది, ఎలది మీ అమ్మ ఎవిది నీ కన్నాది.
మళ్ళా ఆడపిల్లలు బాధ నీకు ఇంకా.
ఇంక అట్లనే అనిపిస్తుంది ఇక నాకు, అవే ఎక్కువ ఇష్టం అని చెప్తలేను, అవే చూస్తా ఇక బాధవే చూస్తా.
ఉమ్. <chuckles> మరి మీ అమ్మ, మీరు ముగ్గురు ఆడపిల్లలు అన్నావు కదా, మీరు బాధ మీ అమ్మ వాళ్ళు బాధపడేదా మీరు ముగ్గురు?
చాలా బాధపడుతుంది మా అమ్మ కూడా.
సో మరి అప్పుడు బాధపడుతుంటే మరి నేను ఎందుకు బాధపడాలని నీకేం అనిపించదా? ఫీల్ రాదా?
ఎందుకు అట్లా ఉంటది ఇక.
<chuckles> నువ్వు అప్పుడు ఫీల్ కాలేవా? మీ అమ్మ బాధపడుతుంటే ఫీల్ అయినావా?
అయినా
మరి నీ పిల్లలు కూడా ఫీల్ అవుతారుగా నువ్వు ఇట్లా బాధపడుతుంటే. ఎవరో వాళ్ళు ఇంకా వాళ్ళని చదువుకోవాలి అంతే, అంతే కదా.
ఇంకేమో అనిపిస్తుంది ఇంకేమో ఇట్లా నన్నా కొంచెము ఇంకా పాటలు పాడుకుంటే కొంచెము మనిషికి మంచిగా అనేది ఉంటది, ఫికర్లు మర్చిపోతా అనేది ఇట్లా పాడుకోవాలన్న చిన్నప్పటి నుంచి నాకు ఆశ, పాట పాడుకోవాలనేది.
ఉమ్. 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 అంతే. మరి మీ పిల్లల సపోర్ట్ ఎట్లుంటది మీరు పాడుతుంటే?
బాగుంటది పాడాల మమ్మీ అంట.
ఉమ్. మంచి పాడాలా మమ్మీ అంటారు.
చిన్నగా ఉంటారు మా పిల్లలు,
ఆహా, అవునా? ఎంత చిన్న పిల్లలు?
ఒక ఆమె పదమూడు ఏళ్ళు ఉంటది, ఒక ఆమె పదకొండు, ఒక ఆమె తొమ్మిది ఏళ్ళు.
ఉమ్. ఉమ్. పెద్దవాళ్ళ? మా చిన్నోళ్ళు అంటే చిన్న పాపలేమో అనుకున్నా.
ఆహా అయినలే కానీ చిన్నగానే ఉంటారు ఇక వాళ్ళంతా చెప్పేంత స్థాయికి రాలేగా మేడం, అట్లా అంటున్నా.
<chuckles> ఇక్కడ మరి మీ సార్ ఏం చేస్తారు?
వ్యవసాయమే చేస్తాం,
వ్యవసాయం ఉందా? వ్యవసాయం?
ఏం లే, వేరే వాళ్ళని బట్టి చేసుకుంటాం.
హుహు. ఓకే.
అంటే కౌలుకు పడతారు కదా, అట్లా బట్టి చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. సో మరి మీకు పాటలు బాగా పాడాలని ఎక్కువ ఎవరిని చూసి అనిపించేది, వీళ్ళలాగా నేను ఇంత స్థాయికి వెళ్ళాలి అని?
అంటే ఫస్ట్ రేలా రేలా గంగక్క పాడింది కదా పలుగురాళ్ళ పాటలు దిబ్బని, అప్పటి నుండి అంటే అంత ముందుకు కూడా ఉండేది మాకు చిన్నప్పటి నుంచి అయినా పాటలు, ఏదన్నా మాటలు కూడా పాటల్లాగా చేసి పాడుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక తర్వాత నా పెళ్ళైనాక అక్క పాటలు కూడా విన్నాక అసలు మనం కూడా ఒక టైం ఇట్లా పాడుతుండొచ్చునా అన్న ఆలోచన వచ్చేసేది అన్నట్టు అట్లా అప్పుడప్పుడు.
హ్మ్. అనిపించేది. హ్మ్. ఓకే.
ఆ
మొత్తానికి మరి ఒక్కసారి ఆ పాట పాడతావా? పలుగురాళ్ళ పడదిబ్బ పోచమ్మ అవి గానుగల కంచే కంచె మీద నిలబడి కాలుదకయ్యో.
పల్ పలుగురాళ్ళ పాటల దిబా పోచమ్మ గుళ్ళు అవి కనుగుల కంచ, ఆ కంచ సేల నిలబడి కాలునకయ్యో నాపై పాట పాడయ్యో.
పలుగురాళ్ళ దీపా పోచమ్మ గుళ్ళు అవి గానుగల కంచె కంచె సేల నిలబడి కాలుదకయ్యో నాపై పాట పాడయ్యో.
పలుగురాళ్ళ పాటల దిబా పోచమ్మ గుళ్ళు అవి కనుగుల కంచ, ఆ కంచ సేల నిలబడి కాలునకయ్యో నాపై పాట పాడయ్యో. పలుగురాళ్ళ పాటల దిబా పలుగురాళ్ళ పాటల దిబా పలుగురాళ్ళ పలుగురాళ్ళ పాటల దిబా పోచమ్మ గుళ్ళు అవి కనుగుల కంచ, కంచ సేల నిలబడి కాలునకయ్యో నాపై పాట పాడయ్యో.
పలుగురాల పలుగురాళ్ళ పాటల దీపా పలుగురాళ్ళ.
అంటే ఇష్టం నాకు, ఇంకా పాడుకుంటానట్టు.
ఉమ్. ఈ పాట ప్రతి వినాయక చవితికి మోగాల్సిందే, దుర్గామాత అప్పుడు మోగాల్సిందే, బతుకమ్మలప్పుడైతే ఇక అంత లేదు.
అవును
ఏ పెళ్ళిళ్ళ ఫంక్షన్ల దావతులు చేసినా తెలంగాణలో ఖచ్చితంగా బువ్వ తిన్నారంటే ఇంత ఈ పాట పెట్టుకొని ఎగరడమే అంతే ఇక.
అవును మేడం,
లేడీస్ చాలా మంది ఇప్పుడు మొత్తం ఖచ్చితంగా డ్యాన్స్ డీజే డీజే అంతే.
చాలా మంది బతుకమ్మలు మర్చిపోయారు మేడం.
ఈ డీజే పెట్టుకోవడం, పాటలు పాడడం, డ్యాన్స్ వేయడం, తిన్నామా పాటలు పెట్టుకున్నారా, పెళ్లి చూసినామా, తిన్నామా, డ్యాన్స్ వేసిరా పోయిరా.
చాలా ఇష్టం. మళ్ళా ఎవరు లవణ్య పాడిన పాటలు కూడా కొన్ని బాధ సాంగ్స్ ఉంటాయి, ఆమె కూడా ఇష్టం.
ఏంటో ఆ బాధ సాంగ్స్
అంటే మస్తు మామూలుగా వాడుతుంది కదా, అవి కూడా ఇష్టం నాకు.
గుర్తుకున్నాయా? ఒకటన్నా పాడతావా మరి లావణ్య సింగర్ది?
బుద్ధి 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 గల్లా లవ్ బుద్ధి గల్లలేగా బుద్ధులేడా నేర్చినావే నాయమ్మో నాయిలాగా. గడ్డి కోసి మోపు గట్టి ఒడ్డు మీద పెట్టినాను, ఎప్పుడొచ్చి తిన్నవమ్మో నాయమ్మో నాయిలాగా. బుద్ధి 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 గల్లా లవ్ బుద్ధి గల్లలేగా బుద్ధులేడా నేర్చినావే నాయమ్మో నాయిలాగా అని పాడింది నాకు.
సూపర్ ఉంది పాడు. అంటే మంచిగా మీ ఎంచుకునే విధానం చూసినా అన్ని కొంచెం సాడ్ ఫీలింగ్, ఆడపిల్లలు అటు ఇటు పోని ఆడపిల్లల మీద పాడే పాటలు ఇవన్నీ ఎక్కువ ఎంచుకున్నారు కదా మీరు, ఎక్కువ ఆ జనర్ సాంగ్స్ ఎక్కువ పాడతారు కదా. సో చాలా బాగున్నాయి మీ పాటలు. మీ గొంతు కూడా గొంతు కూడా చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా కదా, బాగుంది.
Thanks madam. వస్తాయి ఇంకా పాటలు అంటే మస్తుగా వస్తాయి, కానీ ఇంకా మా దగ్గర లేక పేద కుటుంబం కదా, పైసలు పెట్టుకొని ఛానల్ పెట్టుకోలేక,
ఉమ్. ఉమ్. ఎందుకు బంగారం బాగానే కనిపిస్తుంది మీద?
ఏం లేదు లేక ఇంకా ఛానల్ పెట్టుకోలేక పాడలేక అట్లా వెనుకబడిపోతున్నాం అన్నట్టు అంతవరకే.
ఉమ్.
ఇక అసలు పాటలు లేక అని కాదు, పాటలు ఉన్నాయి.
అంతే, పాటలు మస్తుగా ఉన్నాయి. సో మరి ఆ పాటలకన్నీ ఎప్పుడు అవకాశం వస్తుంది ఎదురు చూస్తున్నాం.
చూస్తున్నా
తొందరగా అవకాశం రావాలని మేము కూడా అనుకుంటున్నాం.
మీ నోటి దయాల ఫస్ట్ పెట్టుకుంటాను.
అంతే.
సరే.
సూపర్. మరి ఇప్పుడు ఊర్లల్లో ఉంటారు కదా, నాట్లే పొల పనికి పోతున్నా కదా, పొలాల్లో మంచిగా పనులు చేసుకుంటా మస్తు పాటలు పాడుకుంటారు కదా, అట్లా ఏమన్నా వస్తాయి?
నడుము సన్నన తొడలు పలసన జాలె నడకదానా, నడుము సన్నన తొడలు పలసన జాలె నడకదానా, దానెడుమ సేతుది రైపుల గాజు భలేగుంది బాల, దానెడుమ సేతుది రైపుల గాజు భలేగుంది బాల, ఒకటి అంటది ఒగల పడుతది వస్తాది మడుగు, ఒకటి అంటది ఒగల పడుతది వస్తాది మడుగు, వాని చూసిన కళ్ళే దగ్గున మండ ఏమిస్తాడడుగు, వాని చూసిన కళ్ళే దగ్గున మండ ఏమిస్తాడడుగు, ఈడికి పన్నెండామడుంటది మదారాల కుంట, ఈడికి పన్నెండామడుంటది మదారాల కుంట, ఆ కుంట లోపల జరుగుతున్నది శనివారం సంత, ఆ కుంట లోపల జరుగుతున్నది శనివారం సంత. అంటే ఇంక ఇట్లా కూడా పాడుకుంటాం అన్నట్టు నాట్లు వేస్తుంటే.
నిజంగా చాలా బాగా ఈ పాట మస్తుంది.